Order please.
Um, Yeah, I'll have one gluten-free thin crust pizza, extremely thin crust, and I want you to add uh, nice black and green olives, and I also want you to add a lot of jalapenos and less cheese. I want a lot of asparagus in that, and uh, as I already told you, add some cashew chips and uh, a lot of
Brother, నువ్వు వెళ్ళి ఇంకొక అతను పంపించు.
Thank you sir.
ఏయ్, అతను ఎందుకు పంపించావు?
అతను కొత్తోడండి. వాళ్ళు పాత యూనిఫామ్ ఇచ్చారు, తను కొత్త షూస్ కొనుక్కున్నాడు. ఆర్డర్ తీసుకునేటప్పుడు తన చేతులు వణుకుతున్నాయి. తేడా వస్తే ఉద్యోగం పోతుందన్న భయం ఫేస్లో క్లియర్ కనిపిస్తుంది.
Order please.
Um, అతను కొత్త?
Yes ma'am.
Mm. సరే, మళ్ళీ పిలుస్తాను.
Thank you ma'am.
ఇంత షార్ట్ టైంలో ఇన్ని డీటెయిల్స్ నీకెలా తెలిసాయి?
Human eye five seventy six megapixel ma'am. మనిషి దాన్ని వాడటం మానేసి సిక్స్టీన్ మెగాపిక్సెల్ కోసం సెల్ ఫోన్ వాడుతున్నాడు.
చా, నీ కళ్ళు అంత పవర్ఫులా? సరే, ఈ రెస్టారెంట్లో ఎన్ని టేబుల్స్ ఉన్నాయి చెప్పు. వినేవాడు ఉంటే ప్రతి ఒడు ఇలాగే ఫిలాసఫీ చెప్తాడు.
Total area four thousand five hundred S F T, eleven tables, forty four chairs, thirty five customers, twenty male, fifteen female, nine waiters, two managers, two cleaning staff. Ten tables are occupied, one table is reserved, five tables are food served, three tables are waiting for food. ఒక టేబుల్ బిల్ కట్టలేదు, ఒక టేబుల్ ఫుడ్ ఆర్డర్ చేయలేదు. Bill counter is in the left side, hand wash in the right side. Me friends నన్ను చూస్తున్నారు, వాళ్ళని నలుగురు కుర్రాళ్ళు సైట్ కొడుతున్నారు. ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు.
ఆ, కనిపించేది ఓకే, కనిపించింది కూడా చెప్తావా?
Madam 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 please madam, తను అడిగిందని చెప్పాను అంతే. ప్లీజ్ మేడం, ఒకసారి మేనేజర్ కాల్ చేసి అకౌంట్స్ మార్చని చెప్పండి మేడం. మేడం
చెడగొట్టారు రామకృష్ణ గారు.
తను అడిగితేనే కదా నేను చెప్పాను సీన్ గారు. Madam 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 please madam please madam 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 please madam please madam మేడం అకౌంట్స్ తీసేస్తాను చెప్తారా లేకపోతే మమ్మల్ని తీసేయమని చెప్తారా?
మేనేజర్కి ఫోన్ చేయి. ఫోన్ చేయి. ఏం చెప్తే నువ్వు నా వెనకాల తిరగడం మానేస్తావో చెప్పు, అదే చెప్తా.
అప్పుడు అకౌంట్ తీనని చెప్పండి మేడం.
సరే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. మేడం గారు మాట్లాడుతున్నారు సార్, ఒక్క నిమిషం madam.
Manager.
Thanks thanks.
Morning sir.
Morning. Abdul Salim నుంచి నువ్వు రికవర్ చేసిన ల్యాప్టాప్లో రాకు సంబంధించిన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. మోర్ దెన్ that, పాకిస్తాన్లో ఆపరేట్ చేస్తున్న మన ఏజెంట్స్ మొత్తం ఇన్ఫో దాంట్లో ఉంది.
వాడికి ఎలా దొరికింది సార్?
సలీంని పట్టుకుంటున్నప్పుడు రెడ్ జాకెట్ వేసుకున్న ఒకడిని షూట్ చేశావు, గుర్తుందా? వాడు రా అనలిస్ట్. ఆ ఇన్ఫర్మేషన్ కోసమే సలీం అక్కడికి వెళ్ళాడు. బట్ ఈ ఇన్ఫర్మేషన్ ఐఎస్ఐకి వెళ్ళిందో లేదో ఇంకా తెలీదు.
వెళ్ళలేదు. ఇన్ఫర్మేషన్ వెళ్ళుంటే ఈ పాటికి మన ఏజెంట్స్ క్యాప్చర్ అయి ఉండాలి. అలా జరగలేదంటే ఇన్ఫర్మేషన్ is safe.
రేపు సలీంని కోర్టులో సబ్మిట్ చేయమని ఆర్డర్స్ వచ్చాయి.
It's too dangerous sir. ఈ సీక్రెట్స్ తెలిసిన వాడు సలీం ఒక్కడే. సలీం దగ్గర మనకు తెలిసిన విషయాల కన్నా వాడికి మన గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ డేంజరస్. అవి తెలుసుకోవాలంటే వాళ్ళకి సలీం ప్రాణాలతో కావాలి. సో ఖచ్చితంగా సలీంని రెస్క్యూ చేసే ప్లాన్ చేస్తారు.
రేపు కోర్టుకి తీసుకెళ్లేటప్పుడు సలీంని రెస్క్యూ చేయబోతున్నారని ఇంటెల్ వచ్చింది.
డేంజర్ ఉందని తెలిసి కూడా కోర్టుకి ఎందుకు సార్ తీసుకెళ్తాం?
దీనికే భయపడితే ఇంకా దేశాన్ని ఏం కాపాడుతాం?
ఏ రూట్లో తీసుకెళ్తున్నారు?
రూట్ మ్యాప్ ఫైనల్ అయింది.
తీహార్ జైలు నుండి కోర్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ట్రాఫిక్ మొత్తం కంట్రోల్ చేసినా కోర్టుకి రీచ్ అవటానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది.
ఈ ట్వంటీ మినిట్స్ మనకు చాలా ఇంపార్టెంట్.
తీహార్ జైలు దగ్గర కోర్ట్ సరౌండింగ్స్లో హెవీ సెక్యూరిటీ ఉంటుంది కనుక ఆన్ the వేలోనే ట్రై చేస్తారు సార్.
ఆన్ the వేలోనే మన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలి.
వాడిని బయటికి తీసుకురాకండి సార్. తీసుకొస్తే తర్వాత బాధపడతారు.
I have orders to follow Arjun.
It's up to you to decide sir.
సిటీలో ప్రతి టూ హండ్రెడ్ మీటర్స్కి పోలీసులు ఉంటారు. ప్రతి జంక్షన్లో పారామిలిటరీ బలగాలుంటాయి. మనల్ని దాటి వాడిని తీసుకెళ్లడం కష్టమే.
साला इंडिया वालों को कान में बॉम्ब लगाना पड़ेगा।
సాలా హస్
अगर मुझे कुछ हो गया तो हिंदुस्तान में आग लग जाएगी।
లగ్ జాయేగి, కానీ ఇండియాలో కాదు, ఖురేషి గుండెల్లో, పాకిస్తాన్ క్యాంప్లో.
Have you gone mad? When the hell you will stop this?
వాడెందుకు సార్ మనకి? బతికున్నా కూడా నిజాలు చెప్పడు. వాడిని విడిపించుకునేదాకా ఖురేషి ఊరుకోడు. ఇంకో తాజ్ హోటల్ని క్యాప్చర్ చేస్తాడో లేదా ఎయిర్ బస్ను హైజాక్ చేసి వాడిని వదలమంటాడు. వాడి ప్రాణాలతో మన పబ్లిక్ ప్రాబ్లం, తప్పించుకుంటే పాకిస్తాన్లో ఉన్న మన ఏజెన్సీకి ప్రాబ్లం.
హోమ్ మినిస్టర్ని, మీడియాని, హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్స్ చేయడం ఎంత పెద్ద ప్రాబ్లమో అర్థమవుతుందా నీకు?
నాకు ఇండియా ముందు ఇవన్నీ చాలా చిన్నవి సార్. తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీంని, తప్పించడానికి ట్రై చేశారని వాళ్ళని ఆర్మీ చంపేసిందని చెప్పండి. ఖురేషి తప్ప అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు.